ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరనియు నువ్వు తెలుసుకుందువు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని యొక్క కృప మీ అందరికీ తోడై ఉండాలని ప్రతిరోజు ఈ వాగ్దానము మీ అందరి జీవితాల్లో మీకు ఊరటను కలిగించాలని, మీకు ధైర్యమును కలిగించాలని, ఈ వాగ్దానము ద్వారా మీ యొక్క ఆత్మీయ జీవితాలు బలపడాలని నేను ఎంతో దేవుని స్తుతిస్తూ ప్రార్థనా పూర్వకముగా ఈ యొక్క వాగ్దానాలన్నీ మీకు అందిస్తున్నాను. ప్రియులారా, దేవుడు తన ఉచిత కృపచేత గతించిన వారమంతా మనకు తోడుగా ఉండి నూతన వారంలోనికి మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ పరిశుద్ధ దినమున మరలా ఆయనను స్తుతించే గొప్ప అవకాశాన్ని మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మనం ఆయనకు కృతజ్ఞత వందనములను చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, మనం ఈరోజు ఏమై ఉన్నామో ఆ విధముగా నిలిపి ఉంచినందుకు మనందరము కూడా మొట్టమొదటిగా హృదయపూర్వకముగా దేవునికి కృతజ్ఞత వందనాలను చెల్లించుకోవాలి. దేవుడు మన దినములను పొడిగిస్తూ ఉన్నాడు, మన అవకాశములను పొడిగిస్తూ ఉన్నాడు. ఆయన తన కృపను మన పట్ల పొడిగిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ అవకాశాలన్నీ మనము సద్వినియోగము చేసుకుంటూ మనం ఇంకా దేవునికి దగ్గరగా ఉండవలసిన వారమై ఉన్నాము. అది కష్టమైన నష్టమైన పరిస్థితులు ఏవైనా సరే దేవుని కొరకు నమ్మకముగా నిలబడాలి. ఆయన కృపను పొందుకునే వారమై ఉండాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే, రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవునిపై ఆశ పెట్టుకున్న ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్న నిన్ను, నన్ను, మనల్నందరినీ నేను అవమానము పొందనివ్వను, నిన్ను సిగ్గుపడనివ్వనని ఈరోజు సృష్టికర్త అయిన దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మన అంతరంగాన్ని ఎరిగిన దేవుడు ఈరోజు మనతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నువ్వు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఈ విషయములో నేను అవమానము పొందుతానేమో, ఎంతో కాలముగా ఈ శ్రమలు ఈ నిందలను నేను భరిస్తూనే ఉన్నాను, నేను సిగ్గుపడవలసి వస్తుందేమో, నేను తల దించుకోవలసిన పరిస్థితి వస్తుందేమో అని. కానీ ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను ఆయన తలదించుకొనివ్వడు, నిన్ను సిగ్గుపడనివ్వడు. అవును ప్రియులారా, దేవుని మీద ఆశ పెట్టుకున్నావు కాబట్టి నిన్ను ఆయన తల ఎత్తుకునేలా చేస్తాడు. గమనించండి, పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అన్న వచనము ప్రకారము అనేక సార్లు దేవుడు ఈ మాటను మనకు గుర్తు చేస్తూనే ఉంటాడు. ఒక్కోసారి కొన్ని విషయాల కొరకు మనము కనిపెట్టలేక అలసిపోతూ ఇంకెంత కాలము కనిపెట్టాలి, దేవుని కొరకు నేను ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ నా జీవితంలో ఏ కార్యము జరగట్లేదు కదా, నా జీవితంలో ఏ కార్యము జరగట్లేదు కదా, నేనెక్కడికి వెళ్ళాలి, ఎవరిని ఆశ్రయించాలి, ఎవరి కొరకు నేను ఎదురు చూడాలి, ఎవరితో నా బాధలు చెప్పుకోవాలి, ఎవరికి నా పరిస్థితిని నేను తెలియజేయాలి, ఎవరు నాకు సహాయము చేయగలుగుతారో, నా ఎదుట ఉన్న సమస్యలు చాలా పెద్దవి, ఈ సమస్యల నుండి నన్ను ఎవరు దాటిస్తారని ఒక్కోసారి నిరుత్సాహము కలుగుతుంది. కనిపెట్టలేక ఒక్కోసారి అలసిపోతూ ఉంటాము, ఒక్కోసారి నిరీక్షణను కూడా కోల్పోతూ ఉంటాము, ఒక్కోసారి నిర్జీవముతో నింపబడిపోతూ ఉంటాము. అందుకే ప్రియులారా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకు మరలా గుర్తు చేస్తున్నాడు. యెహోవా కొరకు ఆశ పెట్టుకో, ఆయన కొరకు ఎదురు చూచిన వారిని ఆయన ఎప్పటికీ కూడా సిగ్గుపరచడు, ఎప్పటికీ కూడా వ్యాధితోనే ఉంచడు, ఎప్పటికీ ఆర్థిక సమస్యలతో ఉంచడు, ఎప్పటికీ కన్నీటితోనే ఉంచడు. విడుదల దినము రాబోతుంది. ఆయన తప్పక ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని విడిపిస్తాడు. ప్రియులారా, ఆయన విడిపించినప్పుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పక్షి రాజు వలె రెక్కలు పైకి చాపి పైకి ఎగురుతారు, సొమ్మసిల్లిపోరు, అలసిపోరు. దేవుని కొరకు ఇంకా నూతన బలముతో ఎదురు చూస్తారు. అవును, నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కొరకు ఎదురు చూడడములో అనేక సార్లు అనేక అవరోధాలు కలుగుతాయి. ఇంతకాలము ఎదురు చూసావు కదా, ఇంతకాలము నమ్ముకున్నావు కదా, ఇక ఏమీ జరగలేదు కదా అని ఆయన్ని విడిచిపెట్టి అనేక సార్లు శత్రు అనేక మందిని ప్రేరేపిస్తూ అనేక మంది ద్వారా నీకు తెలియజేస్తూ ఉండొచ్చు. కానీ వారి మాటల కన్నా సృష్టికర్త మాటనే నీవు నమ్ము. మనుషుల మాటలు ఎప్పటికైనా వ్యర్థమే. మనుషుల మాటలు ఎప్పటికి కూడా పడిపోయిన నీ స్థితి నుండి నిన్ను పైకి లేవనెత్తలేవు. అవి నిన్ను కృంగదీస్తాయి, నిన్ను అలసిపోయేలా చేస్తాయి, నిన్ను బాధపరుస్తాయి. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాట నిన్ను లేవనెత్తుతుంది. కాబట్టి ఆయన మాట్లాడుతున్న ఈ మాటను నువ్వు నమ్మాలి. ఆయన కొరకు ఇంకా ఎదురుచూడు. అది శ్రమ అయినా ఎదురుచూడు, అది కష్టమైనా ఎదురుచూడు. దినాలు గడిచిపోతున్నట్టుగా నీకు కనిపిస్తున్న ఆయన కొరకు ఎదురుచూడు. ఎందుకంటే ఆయన కొరకు ఎదురు చూచిన వారిని ఆయన ఎప్పటికీ సిగ్గుపరచలేదు. పరిశుద్ధ లేఖన భాగములో అబ్రహాము ఆయన కొరకు ఎదురు చూశాడు. అనేక మంది అబ్రహామును నిరుత్సాహపరిచారు, అవమానపరిచారు, నిందించారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము ఏ రోజు కూడా వెనక్కి వెళ్ళిపోలేదు. దేవుని కొరకు నమ్మకముగా ఎదురు చూశాడు. నూతన బలము పొందుకున్నాడు, నూతన శక్తి పొందుకున్నాడు, నూతన సృష్టి దేవుడు వారి జీవితంలో జరిగించాడు. అదే విధముగా యోసేపును దేవుడు సిగ్గుపరచలేదు. సొంత వారు త్రోసివేసిన, నా అనుకున్న వారే కాదన్నా ఆయన కొరకు ఎదురు చూసిన యోసేపును దేవుడు అవమానించలేదు. యోసేపును తల దించుకునేలా చేయలేదు, కానీ తల ఎత్తుకునేలా చేశాడు. అదే విధముగా హన్నా జీవితాన్ని మనము పరిశీలిస్తే అనేక సంవత్సరాలు ఎన్నో అవమానాల గుండా ప్రయాణించింది, నిందల గుండా ప్రయాణించింది. కానీ హన్నా ఓటమిని ఏ రోజు అంగీకరించలేదు. నేను దేవుని కొరకు ఎదురు చూస్తాను, ఆయన తప్పక నా జీవితంలో గొప్ప కార్యము జరిగిస్తాడని దేవునిపై ఆశ పెట్టుకొని ఆయన దగ్గరికి వెళ్ళింది. ఆయన మాట కొరకు ఎదురు చూసింది. దేవుడు హన్నాను సిగ్గుపరచలేదు. తన అవమానాలన్నిటి నుండి విడిపించాడు, నింద నుండి విడిపించాడు. తల దించుకొని తిరుగుతున్న హన్నాను తల ఎత్తుకొని తిరిగేలా చేశాడు. ఒక్క కార్యము కొరకు మనము దేవుని సన్నిధిలో ఎదురు చూసేటప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, మనకనిపిస్తూ ఉంటుంది ఆ కనిపెట్టే సంవత్సరాలన్నీ కూడా ఎంతో బాధకరముగా అనిపిస్తుంది. ఆ కనిపెట్టే సంవత్సరాలన్నీ వ్యర్థమైపోయినట్టుగా అనిపిస్తుంది. ఇక నా బ్రతుకు అయిపోయింది అన్నట్లుగా అనిపిస్తుంది. ఒక్కోసారి దేవుడు నా ప్రార్థన వింటున్నాడా, నన్ను చూస్తున్నాడా, నన్ను ఆయన పట్టించుకుంటున్నాడా అని కనిపెట్టే సమయము ఏమిటంటే నూతన బలమును, నూతన కార్యములను పొందుకునే సమయం. ఇది కొంతకాలము దేవుడు మీకు దూరముగా ఉన్నట్లుగా, మిమ్మల్ని విడిచిపెట్టినట్టుగా మీకు అనిపిస్తుంది. అది ఆయన విడిచిపెట్టడము కాదు, కానీ మీరు ఏదైతే కార్యాన్ని పొందుకోబోతున్నారో ఆ కార్యము కొరకు దేవుడు మిమ్మల్ని సిద్ధపరుస్తున్నాడు. ఆ నూతన కార్యము కొరకు దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇన్ని సంవత్సరాలు కనిపెడుతున్నాను కదా అని అలసిపోవద్దు. ఇన్ని సంవత్సరాల నుండి కనిపెడుతున్నాను కదా అని విసిగిపోవద్దు. నేను దేవుని చేతిలో ఉన్నాను. నా సమస్యను, నా పరిస్థితులన్నిటిని కూడా దేవుని చేతిలో పెట్టాను. ఆయన నన్ను ఎప్పటికీ ఓడిపోనివ్వడు. ఆయన కొరకు ఎదురు చూచువారు తప్పక నూతన బలము పొందుతారని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తప్పక నూతన బలమును నాకిస్తాడు. నూతన కార్యము నా జీవితంలో జరిగిస్తాడు. నూతన సృష్టిని కూడా నా జీవితంలో ఆయన చేయగలడు. ఎందుకంటే నేను నమ్ముకున్న, నేను ఆధారపడ్డ నా దేవుడు నా సృష్టికర్త కాబట్టి అని ఆయన మీద ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఆశ పెట్టుకో. ఎక్కడైతే మీరు అవమానము పొందారో, ఎక్కడైతే మీరు నిందను అనుభవించారో, ఏ విషయములో మీరు తలదించుకున్నారో, ఏ ఏ విషయాల్లో అయితే మీరు సిగ్గుపడ్డారో ఆ విషయాలన్నిటిలో కూడా దేవుడు నిన్ను తల ఎత్తుకొని తిరిగేలా ఈరోజు చేయబోతున్నాడు. ప్రతి విషయంలో నీకు రెట్టింపు ఘనతనివ్వబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు అలసిపోకుండా ఆయన కొరకు కనిపెడతావా? విశ్వాసముతో ఆయన కొరకు కనిపెడతావా? ఇదిగో ఆయన నన్ను చంపినను ఇంకా నేను ఆయన కొరకు కనిపెడతానని యోబు కనిపెట్టినట్లుగా ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు కూడా కనిపెడతావా? ఆ విధముగా నీవు కనిపెట్టగలిగితే తప్పకుండా ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకోబోతున్నావు. దేవుని ప్రేమలో మార్పు లేదు. యోబును ప్రేమించిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. యోబును చూసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ ప్రతి ఒక్కరిని కూడా చూస్తున్నాడు. ఆనాడు యోబు జీవితంలో రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో కూడా అదే ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. సమర్థత కలిగి ఉన్నాడు కాబట్టి అలసిపోకుండా, విసుక్కోకుండా, సనుక్కోకుండా దేవుని కొరకు నమ్మకముగా కనిపెట్టు. దేవుని సమయము వచ్చేంత వరకు కనిపెట్టు. గొప్ప కార్యాలను నువ్వు చూస్తావు. ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లుగా నిన్ను రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను, వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకుందువని దేవుడు నీకు వాగ్దానము చేశాడు. కాబట్టి ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈరోజు మరొక మారు దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాగ్దానంలో ఒక శ్రేష్టమైన మాట ఏమిటంటే, దేవుని కొరకు కనిపెట్టువారు, దేవుని కొరకు ఎదురు చూసేవారు ఏమాత్రము అవమానము పొందరు. ఈ నూతన దినములో దేవుని వాగ్దానము కొరకు ఎదురు చూస్తూ, దేవుడు ఈ రోజు నాతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు నాకు ఈరోజు ఏ వాగ్దానాన్ని ఇస్తున్నాడని ఎదురు చూస్తున్నావేమో. దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు నా కొరకు ఎదురు చూస్తే, నా వాక్కు కొరకు నువ్వెదురు చూస్తే, నా వాగ్దానము కొరకు ఎదురు చూస్తే నీవేమాత్రము అవమానము పొందవు. నీ ఇంటి పరిస్థితులన్నీ అవమానముగా ఉన్నా, లేకపోతే నీ చుట్టుపక్కల పరిస్థితులన్నీ నిన్ను హేళనకరముగా చేసినా, నీవు దేవుని కొరకు ఎదురు చూస్తూ దేవుని కొరకు కనిపెడుతూ ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, తప్పనిసరిగా దేవుడు నీ అవమానాన్ని ఈరోజు ఆనందకరముగా మారుస్తాడు. నీ అవమానకరమైన పరిస్థితులన్నిటి నుండి కూడా విడిపించి దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. దేవుని యొక్క సన్నిధిలో ఏ బలహీనతతో ఉన్నా, లేకపోతే ఏ కష్టములో ఉన్నా, నా దేవుడే నా బలహీనతను తొలగిస్తాడు, నా దేవుడే నా కష్టాలను తొలగిస్తాడని యెహోవా కొరకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఎదురు చూస్తూ ఉంటే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కొరకు కనిపెడుతూ ఉంటే తప్పనిసరిగా దేవుడు నీ బలహీనతను స్వస్థపరిచి నీ యొక్క అవమానకర పరిస్థితిని, లేకపోతే నీ ఆర్థిక పరిస్థితిని దేవుడు తొలగించి అభివృద్ధిని, ఆరోగ్యాన్ని ఈరోజు నీకిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఆనాడు మోషే తల్లిదండ్రులు ఆ యొక్క ఐగుప్తు దేశములో వారు బానిసలుగా ఉంటూ ఉన్నప్పుడు హెబ్రీ పిల్లలందరినీ ఆ యొక్క ఐగుప్తు రాజు చంపుతున్న దినాల్లో మోషేను ఎలాగు పెంచాలో తెలియక బాధపడ్డ తల్లిదండ్రులకు దేవుడి సహాయం చేశాడు. ప్రిలారా, దేవుడు మోషేను పెంచడానికి అక్కడ రాణిగా దేవుడు ఉపపత్నిగా పెంచాడు. అక్కడ రాణిని ఒక దాదీగా చేసి ఆ యొక్క రాణి కౌగిటిలో మోషే పెరగడానికి, పెరిగిన మోషే ఎదిగి ఏ ప్రజలైతే బానిసత్వంలో నలిగిపోతున్నారో, కష్టాల్లో నలిగిపోతున్నారో, వేదనల్లో నలిగిపోతున్నారో ఆ కుమారుడే వారిని విడిపించడానికి దేవుడు ఆ కుమారుని అభిషేకించాడు. ఎందుకంటే ఆనాటి ఇశ్రాయేలీలు నలిగిపోతున్నప్పుడు వారు యెహోవాకు మొరపెట్టారు. వారు దేవుని సన్నిధిలో మూల్గారు. వారు కన్నీటిని కార్చారు. దేవుడు వారి కష్టాలన్నిటిని తొలగించాడు. వారి యొక్క అవమానాలన్నీ తొలగించాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ వేదనతో ఉన్నా కూడా దేవుని యొక్క సన్నిధిలో దేవుని కొరకు ఎదురుచూడు, ఆయన కొరకు కనిపెట్టు. తప్పనిసరిగా ప్రియ సహోదరి సహోదరుడా, నీ అవమానమంతా తొలగించి దేవుడు నీ ప్రతి పరిస్థితిని అభివృద్ధి పరుస్తాడు. ఇశ్రాయేలీలకు ఏ విధముగా ఒక శ్రేష్టమైన అనుభూతినిచ్చాడో ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు దేవుడు అటువంటి అనుభూతిని ఇస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనమందరము కూడా ఆయన కొరకు కనిపెట్టుకునే వారముగా ఉండులాగున అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో, ఈ పరిశుద్ధ దినము మరి యొక్క మారు నా తండ్రి మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను సంతోషపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీ ఉచిత కృపచేత గడిచిన వారమంతా మాతో ఉన్నారు. అనేక ఆటుపోట్లలో మేము ప్రయాణించి కష్టాలలో, నష్టాలలో, వ్యాధులలో, బాధలలో మాతో ఉన్నారు నాయన. మమ్మల్ని చేపట్టి వాటి గుండా నడిపించారు, వాటి నుండి దాటించారు. ఈరోజు ఈ విధముగా నిలబెట్టారు. తండ్రి, నీకే వందనాలు. అయ్యా, నేను నిన్ను సిగ్గుపడనీయనని ఈ నూతన దినములో మీరు మాతో స్పష్టముగా మాట్లాడారు. అవును తండ్రి, నీ కొరకు ఎదురు చూచే వారిని నీవు సిగ్గుపడనివ్వవు, అవమాన పొందనివ్వవు. తండ్రి, అనేక సంవత్సరాలు అవమానము పొందినట్లుగా అనిపిస్తుంది. కొన్నిసార్లు నిందల గుండా ప్రయాణించాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కొన్నిసార్లు సిగ్గుపడవలసిన పరిస్థితులు, తలదించుకోవలసిన పరిస్థితులు ఎదురవుతూ ఉండవచ్చు. కానీ వాటన్నిటినీ దాటిస్తావు నాయనా. ఎవరైతే నమ్మకముగా నీ కొరకు ఎదురు చూస్తూ మనుషుల మాటలు పట్టించుకొనకుండా, వారు చెప్పే అబద్ధాలు పట్టించుకోకుండా నీ వాక్కును నమ్మి నీ కొరకు ఎదురు చూస్తూ నీ వైపే చూస్తూ ఎంతమంది అయితే ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ కూడా మీరు లేవనెత్తండి. అంతేకాకుండా అయ్యా, ఈరోజు సమస్యల్లో ఉన్న బిడ్డలందరి కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరిని నీ పాదాల చెంతకు తీసుకొస్తున్నాను. నీ గాయపడిన చేతుల్లో అందరినీ కూడా పెడుతున్నానయ్యా. అయ్యా, నీ పరిశుద్ధమైన పవిత్రమైన విలువైన రక్తము ప్రతి ఒక్కరి మీద ప్రోక్షించమని వేడుకొనుచున్నాం. అయ్యా, రక్తమే ప్రతి ఒక్కరిని శుద్ధి చేస్తుందని, పాపము నుండి, శాపము నుండి, వారి చెడు వ్యసనాల నుండి, అప్పుల బాధల నుండి, ఆర్థిక బంధకాల నుండి, అనారోగ్య బంధకాల నుండి, నిందలు అవమానాల నుండి, అన్నిటి నుండి కూడా అయ్యా ఈరోజు మీరు వారిని విడిపిస్తున్నారని నేను నమ్ముతున్నాను. ఏ సమస్యల నుండి ఎవరు ప్రయాణిస్తున్నారో మీరు చూస్తున్నారు తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరి జీవితంలో మీరు జోక్యము చేసుకోండి నాయనా. అయ్యా, ప్రతి ఒక్కరిని లేవనెత్తండి అయ్యా. ప్రతి ఒక్కరి జీవితంలో మీరు అద్భుతమైన కార్యాలు చేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.